V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనుకోవచ్చు, లేదంటే అసలు తెలుగు రాష్ట్రాల్లో ఆర్ ఈవెన్ ఇండియా మొత్తంగా చూస్తే కూడా క్రైమ్ రేట్ అసలు భయంకరంగా పెరిగిపోయింది ఈ మధ్య కాలంలో. దట్టు ఈ అమ్మాయిల మీద అఘాయిత్యాలు అయితే అసలు దారుణాతి దారుణంగా పెరిగిపోయిన పరిస్థితి. ఈ మాట ఎందుకు అంటున్నామంటే హైదరాబాద్ లో ఏకంగా ఈ విదేశీయులు ఎవరైతే టూరిస్టులు చాలా మంది హైదరాబాద్ కి వస్తూ ఉంటారు. అంటే హైదరాబాద్ లో టూరిజం ప్లేసెస్ చాలా చాలా ఉన్నాయి. హైదరాబాద్ కి టూరిజం ద్వారా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కూడా భారీగానే వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జర్మనీ నుంచి కూడా ఒక యువతి మరి ఏ దేనికోసం వచ్చారో, టూరిజమా లేకపోతే జాబ్ పర్పస్ కూడా కొంతమంది విదేశీయులు కూడా హైదరాబాద్ కి రావడం పోవడం చేస్తూ ఉంటారు. అట్లాంటి ఆమె పైన నిన్న ఆ ఒక ముగ్గురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డటువంటి వార్త ఇప్పుడు కలకలం అయితే క్రియేట్ చేస్తోంది. ఏకంగా జర్మనీకి సంబంధించిన యువతి విదేశీయురాలు మీద కూడా అత్యాచారానికి తెగబడ్డారు అని అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆ మన శాంతి భద్రతలు ఉన్నాయి అనుకోవచ్చు, లేదంటే అసలు నిఘా వ్యవస్థ ఏం చేస్తోంది, లేకపోతే ఇట్లా యువకులు ఇంత దారుణాలకి పాల్పడడానికి కారణం ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున ప్రశ్నలు అయితే తలెత్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. విదేశీయురాలపై ఇప్పుడు అత్యాచార ప్రయత్నం చేయడంతో ఇప్పుడు పోలీసులు రంగప్రవేశం చేశారు, చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే జర్మనీకి సంబంధించిన యువతి పహాడీ షరీఫ్ ప్రాంతంలో ఈ ఘాతకానికి ముగ్గురు యువకులు పాల్పడ్డారు. అయితే పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి ఏకంగా ఆ యువతే ఆ కంప్లైంట్ ఇచ్చిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇప్పుడు రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఆ పహాడీ షరీఫ్ ఆర్ ఇప్పుడు ఈ యువతి మీద ఎవరైతే అత్యాచారానికి పాల్పడ్డారో ఆ ఏరియాని పూర్తిగా జల్లడపడిన సిచ్యువేషన్, సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటి, అట్లాగే ఈ యువతి దగ్గర నుంచి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆమె ఏ పర్పస్ కోసం వచ్చింది అండ్ హైదరాబాద్ లో ఏమైనా ఇక్కడే ఉండి ఏదైనా పని చేస్తోందా, లేదంటే ఆమె టూరిజం కోసం వచ్చిందా, కేవలం ఒక యువతే ఉండిందా, ఇట్లాంటి క్వశ్చన్స్ are ఇట్లాంటి అంత ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు కలెక్ట్ చేసిన సందర్భం అయితే కనిపిస్తోంది. అట్లాగే ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ లో ఏవేవైతే సీసీ కెమెరాస్ ఉన్నాయో ఆ సీసీ ఫుటేజ్ ని పూర్తిగా పోలీసులు చెక్ చేసిన సందర్భం. అట్లాగే ఈ ముగ్గురు యువకుల నుంచి ఒక్క యువకుణ్ణి పోలీసులు పట్టుకుని అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం అయితే అంతుంది. ఇంకా ఈ ఇద్దరెవరు, మరి ఈ ముగ్గురు యువకులు ఈ విదేశీయురాలిపై అత్యాచారానికి పాల్పడడానికి రీజన్ ఏంటి, ఇది ఎన్ని గంటలకు జరిగింది, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా కలెక్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇది ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఎందుకంటే విదేశీయురాల మీద కూడా అత్యాచారానికి పాల్పడ్డారు అని అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆ ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు అనుకోండి, లేదంటే రకరకాల రీజన్స్ వల్ల ఇట్లా అత్యాచారం చేస్తున్న సందర్భాలు, అత్యాచారానికి సంబంధించిన కేసెస్ విపరీతంగా ఈ మధ్య కాలంలో బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు పోలీసులు వాటి మీద సీరియస్ గా దృష్టి సారించినట్టు కనిపిస్తోంది. కానీ ఈ విదేశీయురాలు జర్మనీకి సంబంధించిన ఆమె, ఇట్లా విదేశీయుల మీద ఆ ఇట్లాంటి క్రైమ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మాత్రం ప్రపంచ దేశాలు కూడా మనము ఎట్లా రియాక్ట్ అవుతున్నాం ఒకటి చూస్తుంది. అట్లాగే అసలు సేఫ్టీ ఉందా లేదా అనే ప్రశ్న కూడా తలెత్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిణామాలు ఆర్ ఇట్లాంటి ఘటనలు జరగడం ఎంత మాత్రం మంచిది కాదు. దీని మీద పూర్తిగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే హై లెవెల్ ఆఫీసర్స్ కూడా ఈ కేసుకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తీసుకుంటున్నారు. ఎవరు ఏంటి అనేది కూడా పూర్తిగా సీరియస్ గా వీటి మీద దృష్టి సారించారు. ఒక యువకుడైతే ప్రస్తుతం అదుపులో ఉన్నాడు కాబట్టి ఇంకా ఇద్దరు యువకుల కోసం వేట కొనసాగుతోంది. వాళ్ళు వాళ్ళని పట్టుకున్న తర్వాత మాత్రం మరి ఎట్లాంటి శిక్ష ఉంటుంది ఆర్ వీళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ ఉంటుంది అనేది చూడాల్సిందే. కానీ ఈ విదేశీయురాలు ఎవరైతే అత్యాచారానికి గురైందో ఆమెకు కొంత డెఫినెట్లీ భరోసా ఇచ్చే ప్రయత్నం కూడా ఈ మన ప్రభుత్వం చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా విదేశీయురాల మీద ఇట్లాంటి ఘటనలు జరగడంతో పూర్తిగా రాష్ట్ర సర్కారు కూడా ఒక రకంగా అలర్ట్ అయింది అని చెప్పొచ్చు. Because ఇవన్నీ కూడా ఈ ఈ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మాత్రం చాలా సీరియస్ పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసుని మాత్రం చాలా సీరియస్ గా రాష్ట్ర సర్కార్ టేకప్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.